ఓం శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ పౌర్ణిమ, దీనిని కోజాగర పౌర్ణిమ లేదా శరత్ పౌర్ణిమగా కూడా పిలుస్తారు. ఇప్పుడు మనము ఆశ్వయుజ పౌర్ణమి వ్రత కథని తెలుసుకుందాము. పూర్వము పుష్కర ద్వీపమందు వారణాసి అను పట్టణమందు విశ్వేశ్వరుడు పార్వతీదేవిలకు గల ఆలయములో అనుదినము పూజలు చేయుట వలన అచ్చట అన్ని వర్ణముల వారు మహాధనవంతులుగా నుండిరి. ఒకప్పుడు సర్వేశ్వరుడను పేరుగల ఒక బీద బ్రాహ్మణుడు కుటుంబముతో అక్కడకు వచ్చి పెద్దలను ఆశ్రయించి విశ్వేశ్వరాలయమందు బస ఏర్పరచుకొని పత్ర పుష్పాధికములను భద్రపరిచి ఆలయంలో రెండు యాదముల పర్యంతము తపస్సు చేసుకొని పిమ్మట అభిషేకమైన చరణామృతములను ప్రజలకు ఇచ్చి ఒక పైసానైనా యాచించకుండా ఆ చరణామృతమే ఆహారముగా నియమించుకొనుచుండిరి. ఇతని భార్య పరమ పతివ్రత శిరోమణి ఇందుమతి అను పేరుగల ఆమె కూడా ఆ ప్రకారమే అనుదినము భర్త గారి కన్నా ముందుగా లేచి ప్రాతకాల నిత్యకృత్యములను తీర్చుకొని పార్వతీ ఆలయమునందు తపస్సు చేసి పార్వతీ పూజ గావించి భర్త చెంత చేరుచుండెను. ఈ ఉభయులు ఈ రీతిగా నియమించుకొనుట బట్టి పిల్లవాండ్రు అన్నము బట్టనిమ్మని నిర్బంధపరచుచుండిరి. ఏది ఎలాగుండినను సర్వేశ్వరునిపై ధ్యానము నుంచి ఇతరులనెవ్వరినీ యాచించలేదు. అలాగే ఒక రోజున ఇందుమతి ఈ చిన్నవాండ్రు పెట్టు బాధలకు నోర్వజాలక దరిద్ర బాధ కోర్వలేక పార్వతీదేవిని దూలనాడుచు దుఃఖించి నిద్రించెను. పార్వతీదేవి ఆమె భక్తి తాత్పర్యమును మెచ్చి సర్వాభరణాలంకృతురాలై రక్తవస్త్రము ధరించి స్వప్నమందు ప్రత్యక్షమై, ఓ ఇందుమతి, ఎందులకు దుఃఖించుచున్నావు? నేనుండ నీకు వచ్చిన లోపమేమి, కారణమేదో చెప్పమని కోరగా ఇందుమతి పార్వతీదేవి అన్నీ తెలుసుకొన్నదై, తల్లి దీనజన కల్పవల్లి, నాకు జ్ఞానము తెలిసిన నాటి నుండి నిన్ను తప్ప వేరొకరిని ధ్యానించలేని దానను. నా యందు నీ కటాక్షము లేనందున ఈ దరిద్రము అనుభవించుచు నా పిల్లల గోడును చూడజాలక దుఃఖించుచున్నాను అని మొరపెట్టుకొని అంతటా పార్వతి, ఓ పుణ్యాత్మురాలా, నీకు వచ్చిన ఇబ్బంది లేదు. నేనొక వ్రతము చెప్పుచున్నాను. అది నీవు చేసినచో నీకు అష్టైశ్వర్యములు ఐదవతనము కలుగును. కనుక నీవు ముఖ్యముగా ఈ వ్రతము చేయవలెను అని చెప్పగా, తల్లి, ఆ వ్రతము పేరేమి, ఎట్లు చేయవలెను, విస్తారముగా చెప్పుము అని ఇందుమతి ప్రార్థించగా పార్వతీదేవి ఇలా చెప్పుచున్నది. ఈ వచ్చే ఆశ్వీజ శుక్ల పౌర్ణమికి గౌరీ పౌర్ణమి అని పేరు. ఆ దినమునందు ఉదయాన్నే లేచి స్నానము చేసి ఇల్లు అలికి ముగ్గులు పెట్టి చంద్రోదయము కాగానే స్నానాది కృత్యములు తీర్చుకొని సన్నికల మీద పసుపుతో గౌరీదేవిని రూపముగా నిర్మించి పురోహితుని ద్వారా ప్రాణప్రతిష్ఠాదిగాగల షోడశోపచారములను చెప్పించుకుంటూ నీవు పూజ చేసి కథ చెప్పుకొని అక్షింతలు శిరస్సున వేసుకొని బ్రాహ్మణుల వలన ఆశీర్వచనము పొందిన వారిని ఫలప్రదానమునిచ్చి నన్ను ధ్యానించి నా ప్రసాదమును భుజింపవలెను. ఇలా చేసినచో అవశ్యము అష్టైశ్వర్యములనిచ్చెదను అని చెప్పి అంతర్ధానమయ్యెను. తర్వాత ఆమెకు తెలిసి వచ్చి అప్పటి నుండి పార్వతీదేవి యందే ధ్యానముతో శ్రద్ధగా పూజ చేయుచుండెను. అంతటా కొన్ని దినములను గౌరీ పౌర్ణమి వచ్చెను. ఆ రోజున స్వప్నమందు పార్వతీదేవి చెప్పిన ప్రకారము వ్రతము విధిగా చేయగా పార్వతీదేవి కటాక్షించి ఆ దేశపు రాజునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీ దేశమందు వారణాసి అను పట్టణంలో విశ్వేశ్వరాలయంలో సర్వేశ్వరుడను బ్రాహ్మణుడు అతని భార్యాపిల్లలతో తపస్సు చేయుచున్నాడు. వారిని పిలిచి రెండు గ్రామముల దాన విక్రయాది సర్వాధికారముగా వారికి ఇచ్చినట్లయినా నీకు రాజ్యాభివృద్ధి కలుగును, తప్పకుండా దానమివ్వవలెను అని చెప్పి అంతర్ధానమయ్యెను. పిమ్మట మహారాజు తక్షణము బయలుదేరి ఆలయమునకు వచ్చి బ్రాహ్మణ దంపతులను దర్శించి నమస్కరించి, ఓ పుణ్యదంపతులారా, మీ వలన నా యొక్క సమస్తమైన పాపములు నశించునవి. లోకమాతయగు పార్వతీదేవి స్వప్నమందు దర్శనమిచ్చి మీకు రెండు గ్రామాలు దానముగా ఇవ్వవలసినదని ఆజ్ఞాపించిరి. ఆ ప్రకారమే నేనిచ్చుచున్నాను, నన్ను ఆశీర్వచనము చేయుచుండవలెను అని చెప్పగా సర్వేశ్వరుడు అను బ్రాహ్మణుని యొక్క అనుగ్రహము వలన ఆ రాజు అష్టైశ్వర్యములు పొందెను. ఇది అంతయు దైవ సంకల్పమే గాని నా సంకల్పమేమున్నది, మీ ఇష్టం వచ్చినట్లు చేయవలేను అని చెప్పి రాజుగారు రెండు గ్రామాలు వారి స్వాధీనము చేసెను. అప్పటి నుండి బ్రాహ్మణుడు ఇహమందున అష్టైశ్వర్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా సుఖమును అనుభవించి అంత్యమందు కైలాసము పొందినవాడయ్యెను. అప్పటి నుండి ఆ ఇందుమతి కథ విన్నవారు జగమంతా చేసిన వారైరి. వారు చేసిన వ్రతము నీవు చేసితివి. కథ లోపమైన వ్రతలోపము కారాదు, భక్తి తప్పిన ఫలము తప్పరాదు. ఈ వ్రతము సువ్రతమస్తు. ఓం శ్రీమాత్రే నమః.